Hi friends, welcome to my channel HM travel vlog. ఈరోజు అయితే మన నాగవల్లి నది ఒడ్డున అయితే రెండు ఆలయాలు అయితే ఉన్నాయన్నమాట. పురాతనమైన ఆలయాలు. అందరికీ తెలిసిన ఒక ఆలయం అయితే కోటేశ్వర స్వామి ఆలయం, అది తూర్పు పక్కన ఉంటుంది. అదే మళ్ళీ పరమటి పక్కన ఉన్నది శ్రీ ఉమా లక్షేశ్వర స్వామి ఆలయం అనమాట. ఈ లక్షేశ్వర స్వామి ఆలయం అనేది మన గుజరాత్ పేటలో అయితే ఉంది. ఈ ఆలయం ఎంతమంది తెలిసి అయితే కామెంట్ చేయండి. అలానే తెలియని వాళ్ళకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఈ ఆలయం అనేది మన వరమ స్కూల్ దాటగానే ఫస్ట్ రైట్ టర్నింగ్ తీసుకోవాలన్నమాట. ఈ ఫస్ట్ రైట్ తీసుకొని స్ట్రైట్గా వెళ్ళి ఫస్ట్ లెఫ్ట్ మళ్ళీ తీసుకుంటే మనకి ఈ ఆలయం అయితే కనిపిస్తుంది. ఈ డెడ్ ఎండ్లో అయితే మనకి ఆలయం అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, మనకు కనిపిస్తున్నదే శ్రీ ఉమా లక్షేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ స్వామివారు అయితే చూడండి, చూస్తున్నారు కదా, గోపురం మీద ఉన్నది shiva, అలానే విష్ణుమూర్తి అయితే ఉంటారు. ఇక్కడ శివకేశవుల సింహద్వారం అయితే మనకు కనిపిస్తుంది. ఈ సింహద్వారం అనేది మనకి అరసవిల్లో ఉన్నట్టు సింహద్వారం అయితే ఉందన్నమాట. ఇది చాలా పురాతనమైన ఆలయం, 6వ శతాబ్దానికి చెందిన ఆలయం. దీని కథనైతే మనం తెలుసుకుందాము, ఇక్కడ ఈ ఆలయం ఎలా ఏర్పడింది అనేది అయితే. వీడియోని అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయమాకండి, అన్నీ కూడా చూడండి. వీడియో నచ్చినట్టుగైతే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, టెంపుల్లోకి రాగానే ఒక పురాతనమైన ఆలయంలోకి వచ్చిన ఫీలింగ్ అయితే వస్తుంది. చూడండి, ఇంత పెద్ద నంది అయితే మన శ్రీకాకుళంలో చాలా వేరనమాట మనకు కనిపించడం. ఈ ఆలయం అనేది చాలా పురాతనమైన ఆలయం, చూస్తుంటేనే మనకు తెలుస్తుంది. అలానే ఇక్కడ రెండు పక్కలు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇల్లులు కూడా ఉంటాయి. అలాగే క్షేత్రపాలకుడు బలరామ స్వామి అయితే ఉన్నారనమాట. దీన్ని బట్టే చెప్పుకోవచ్చు ఇది ఏ ఆలయం అనేది. ఇది పురాతనమైన ఆలయం, బలరామునికి సంబంధించిన ఆలయమే అనమాట. ఇది కూడా చూడండి, బలరామ స్వామి అయితే ఇక్కడ క్షేత్రపాలకుడిగా అయితే ఉన్నారు. అలానే ఈ ఆలయం గురించి, హిస్టరీ గురించి అయితే మనం ఇక్కడ స్వామివారికి అయితే అడగదాం. ఇక్కడ పంతులు వాళ్ళు కూడా ఇక్కడే నివసిస్తూ ఉంటారనమాట, ఈ గుడి పక్కనే. ఈ హిస్టరీ కూడా ఇక్కడ వాళ్ళకి కనుక్కొని అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్గా చెప్పాలని అయితే నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరైతే ఈ వీడియోని అయితే స్కిప్ అయితే మాత్రం చేయొద్దు. చాలా పురాతనమైన ఆలయం అని ఎందుకంటున్నానంటే ఇక్కడ చూస్తున్నారు కదా, స్తంభాల మీద ఉన్న లిపిని చూడండి, ఎప్పటిదంటే ఎవరూ చెప్పలేమన్నమాట. అటువంటి లిపి అనమాట ఇక్కడ ఉండేది. అలానే ఇక్కడ దుర్గాదేవికి సంబంధించిన 108 పేర్లు అయితే ఇక్కడ ఉన్నాయి. చూడండి, 108 పేర్లు అమ్మవారికి సంబంధించినవి. ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ రాజరాజేశ్వరి దేవి ద్వారం కూడా ఇక్కడే ఉంది. ఇటువంటి ఆలయం అనేది ఏదో హిస్టారికల్ ఆలయం అయితే నాకైతే అనిపించింది అనమాట. మీరు కూడా చూడండి, చూసాకైతే మాత్రం ఇది ఎలా అనిపించింది అయితే కామెంట్ చేయండి. రావడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఈ ఆలయం హిస్టరీ గురించి అయితే ఇక్కడున్న పంతులు గారికి అయితే మనం అడగదాం, అతను ఏమని చెప్తారో ఈ ఆలయం గురించి, ఇక్కడ ఉన్న విశేషాలు.
శ్రీ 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 ఉమాలక్ష్మీశ్వర స్వామి దేవస్థానం. ఈ దేవస్థానం 1400 సంవత్సరాల క్రితం ఇది భట్ల విశ్వనాథం గారి ద్వారా ప్రతిష్ఠ జరిగింది. దీనికి పూర్వం కృష్ణుడు బలరాముడు టైంలో ఈ పంచాయతీ దేవాలయాల్లో పాటు ఈ దేవాలయాన్ని కూడాను నాగావళి అవతలొట్టుని కోటేశ్వర స్వామి, యువతల పక్కన లక్షేశ్వర స్వామి ఉండేవారు. అప్పుడు నవాబుల టైంలో ఆ దేవాలయాలు పడగొట్టేసి మళ్ళీ తిరిగి ఆ దేవుడు తీసుకొని వెళ్ళి మొత్తం సమాధి చేశారు. చేసిన తర్వాత ఆ దేవుడు తీసుకొని వెళ్ళి ఒక నూతిలో పడేశారు. అప్పుడు ఇంచుమించు ఒక 100 మంది దాకా చనిపోయారు, సైనికులు చనిపోయారు. చనిపోయిన తర్వాత రాజుగారు కోరు పెడితే మరి ఆ విగ్రహాన్ని ఏం చేయకండి, నూతిలో పడేయండి, అక్కడ నూతిలో కానీ చెరువులో కానీ ఉంటే పడేసి వచ్చేయండి అని చెప్తారు. అప్పుడు రాజుగారి భార్యకి అస్వస్థ చేసి చనిపోతుంది ఆవిడ. దాంతో ఈ విగ్రహాన్ని విడిచిపెట్టేసి అక్కడి నుంచి ఉన్న విగ్రహాలు కొట్టడం మానేస్తారు. ఈ గుజరాతీపేట అని పేరు ఎలా వచ్చిందంటే, ఇది గుజరాతీ బ్రాహ్మణులు మహారాష్ట్రలోని వజ్రాల వ్యాపారం చేసేవారు. వాళ్ళు అప్పుడులోని నవాబులు వాళ్ళని అంటపెడితే వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి ఈ పరిగణాన్ని అంతటినీ కూడాను అప్పుడు 500 రూపాయలు కొనుక్కున్నారు. అందుకు ఈ గుజరాతీపేట పేరు రావడం కూడా గుజరాతీ బ్రాహ్మణ్స్ కొనుక్కున్నారు కాబట్టి గుజరాతీపేట అని పేరు వచ్చింది. ఈ దేవాలయాన్ని కూడాను అప్పుడు ఒక స్వామీజీ వారు మహారాష్ట్ర నుంచి త్రైతేంద్ర స్వామీజీ అనేవాడు వాళ్ళ శిష్యులతో పాటును కాశీ నడక ప్రయాణంలో వెళ్ళేవారు. అప్పుడు ఇదంతా అడవిగా ఉండేది. ఆయన శివదర్శనం లేకపోవడంతో మంచినీళ్ళు కూడా నూరు పోసేవారు కాదు. అప్పుడు ఇక్కడ ఆగి ఇక్కడ ఏటొట్టుని ఏరు పొంగిపోవడం నుంచి ఆ ఏటొట్టు నిండిపోయి ఆ రాత్రి అక్కడ బస చేస్తే ఈ స్వామి ఆ త్రైతేంద్ర స్వామీజీ వారికి కనబడ్డారు. కనబడి నేను ఇందులో ఉన్నాను, నన్ను తీసి ప్రతిష్ఠ చేయమంటారు. ప్రతిష్ఠ చేయమంటే నేను సన్యాసిని, నేనేం చేస్తానంటారు. కాదు, వాళ్ళు మహారాష్ట్ర నుంచి వస్తారు కొంతమంది, వచ్చి వాళ్ళ ద్వారానే ప్రతిష్ఠ అవుతుందని చెప్తారు. వాళ్ళు గుజరాతీ బ్రాహ్మణ్స్ వస్తారు, వాళ్ళ ద్వారా అవుతుందని ఆ శంకరుడు చెప్తారు. ఈ ఉమాలక్ష్మీస్వామి చెప్పగా ఆయన విని తన శిష్యులతో మరుసటి రోజు ఉదయం ఏరు తగ్గగానే కాశీ వెళ్ళి ప్రతిష్ఠ చేయడానికి వాళ్ళు కాశీ నుంచి రిటర్న్ వస్తారు. రిటర్న్ వచ్చి అప్పుడు చూడగానే ఇవన్నీ నంది ఇవన్నీ కూడా స్తంభాలతో సహా వచ్చి ఉంటాయి. ఉంటే అప్పుడు ఈ గుజరాతీ బ్రాహ్మణ్స్ అక్కడి నుంచి వచ్చి ఈ పరిగణాన్ని కొనుక్కొని వీళ్ళు ఇక్కడ ఉండడంతోనే వీళ్ళని వచ్చి ఆయన కలుస్తారు. స్వామీజీ ప్రేతాంత స్వామీజీ వచ్చి కలిసి ఇలాగ ఫలానా అలాగ ఉన్నది శివలింగం, దాన్ని తీసి ప్రతిష్ఠ చేయాలంటారు. చేయాలంటే దానికి ఒక స్వచ్ఛ చూసుకొని అప్పుడు ఇక్కడ ఇదంతా పెంటలాగా ఉండేది అనమాట. ఈ ప్లేస్ అంతా కూడా ఇక్కడ కట్టి అప్పుడు ఒక బ్రాహ్మణ్ణి శ్రీకూర్మం నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ యజ్ఞోపేతం వేసి ఆయనకి ఇక్కడ అప్పచెప్పారు ఒక ఇద్దరు బ్రాహ్మణులు. వాళ్ళ వంశమే ఇలాగ అభివృద్ధి చెందుతూ పెంట ఎలాగైతే అభివృద్ధి చెందుతుందో అలాగే పెంటలా మీరు అభివృద్ధి చెందాలని దీవించారు అప్పుడు ఆ త్రైతేంద్ర స్వామీజీ వారు. అంచేత మా ఇంటి పేరు రేజేటి వారు అయినప్పుడు కూడాను పెంట వారిని పిలుస్తారు. తర్వాత ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ రాజరాజేశ్వరి అమ్మవారు కూడా చాలా ఫేమస్ అండి. ఆవిడ పిలిస్తే పలుకుతుందండి. ఆవిడ దసరా నవరాత్రుల్లోని మా పూర్వీకులు ఖడ్గాన్ని ఇచ్చేసి ఆవిడకేమో అలంకారం చేశారు. చేయడంతోనే ఆవిడ వీరావేశం ఎక్కువ బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసి ఆ ద్వారబంధం దగ్గర నిలబడి చూడటంతోనే వచ్చిన వాళ్ళందరూ కూడా ఉత్తర ద్వారం దగ్గర నిలబడగానే అందరూ బ్లడ్ కక్కుకొని బ్లడ్ మోషన్స్ బ్లడ్ ఇవి అవుతుంది, మోషన్స్ వామిటింగ్స్ అవడంతోనే అప్పుడు చూసి ఈ త్రైతేంద్ర స్వామీజీ వారు ఎక్కడో మరి ఇంకెందుకు, మన శిష్యులతో పాటు ఇక్కడే ఉండి ఎలాగ ఈ దేవాలయం ప్రతిష్ఠ చేశాం కాబట్టి ఇక్కడే ఉండి మనం చూసుకుందాం అని చెప్పేసి ఆయన ఇక్కడే ఉంటుంటూ ఒక ఇప్పుడు జగన్నాథ స్వామిని అవతారాలు వేస్తారు. ఆ అవతారాలు వేసే గది ఈ త్రైతేంద్ర స్వామీజీ వారి యొక్క జపం చేసుకునే స్థలం అన్నమాట. ఆయన అక్కడ జపం చేసుకొని ఉండేవాళ్ళు. ఉదయాన్నే భూమి మీద కూర్చొని 6 గంటలు కూర్చొని పూజకి కూర్చుంటే మధ్యాహ్నానికి వెన్నుకే ఆయన శిరస్సు తగిలేది అనమాట. అంటే చాపతో సహా మీద లేచి మళ్ళీ సాయంత్రం అవగానే కింద దిగేవారు వాళ్ళ టైమింగ్స్ తెలుసుకోవడానికి. అలా కింద దిగగానే అప్పుడు కింద ఎప్పుడైతే భూమి తగులుతుందో లేచి మళ్ళీ స్నానం పానం చేసుకొని అప్పుడు గాలి భోజనం చేసుకొని అందరూ ఇచ్చేసేవాళ్ళు అనమాట. ఇక్కడే పడుకునేవాళ్ళు. ఒక సంవత్సరం ఎప్పుడైతే మా పూర్వీకులు చేయడంతోనే ఆవిడ బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసి చాలా వీరావేశం ఎత్తిపోతుంటే ఉదయం 5 గంటలకి ఆవిడ బయటకు వచ్చేసింది. అక్కడ దగ్గర నుంచి మరుసటి రోజు 5 గంటల వరకు ఆవిడ లోపలికి వెళ్ళడానికి ఈ త్రైతేంద్ర స్వామీజీ వారు ఆయనకు వచ్చిన శక్తులన్నీ కూడా వినియోగించి ఆవిడ లోపలికి పంపించి, పూర్వం దేవతలు కూడాను ఆ ద్వారబంధం ద్వారా వచ్చేవాళ్ళు. ఆ ద్వారం గుండా దేవతలు వచ్చేవాళ్ళు. సాయంత్రం 6 అయ్యేటప్పటికి ఇక్కడ ఎవరు ఉండేవాళ్ళు కాదు పూర్వం. అలాగా ఎప్పుడైతే అది ఓపెన్ చేసి ఈ త్రైతేంద్ర స్వామీజీ వారికి వెళ్ళి చెప్పారు, ఆవిడ బయటకు వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతుందంటే ఉదయం 6 గంటలకు పూజ స్టార్ట్ చేసిన వాడు, ఆవిడ 7 గంటలకు స్టార్ట్ చేసిన వాడు మరుసటి రోజు మళ్ళీ తెల్లారి 5 గంటల వరకు ఆవిడకి మంత్రాలు చెప్పించి ఆవిడని అష్టదిగ్బంధనం చేశారండి. ఆవిడ పాదాల దగ్గర ఇప్పటికి కూడాను 4 చోట్లలోనే యంత్రాలు వేసి ఆవిడ బంధించారండి. లేకపోతే ఆవిడ బయటకు వచ్చేసేది.
అదండి. ఇక్కడ ఒక 2 శాపాలు ఇచ్చారండి స్వామీజీ వారు. ఒకటి, ఒక ఆయనకి పాము కరిచిందండి. పాము కరిచేటప్పుడు ఆయన చనిపోయాడు. అప్పుడు ఆయన శాపం ఇచ్చారు, ఎప్పుడైనా గుజరాతీపేట ప్రాంగణంలో ఎక్కడట కానీ పాము కరిస్తే ఆయన చావు అనేది ఉండదు. అది తర్వాత ఒక సంవత్సరం విపరీతమైన వర్షం పడిపోతుంది. వర్షం పడిపోతుంటే ఏరు ఆగడం లేదు, ఏరు కూడా పొంగిపోయి ఏకం శిఖిలానికి వచ్చిందండి. అంత వస్తే అప్పుడు స్వామీజీ శాపం పెట్టారు, ఏనాడైతే నాగావళి ఏరు పొంగుతుందో ఆనాడు వర్షం విడిచిపెట్టాలని చెప్పేసి ఆయన శాపం ఇచ్చారండి. ఇప్పుడు కూడా చెక్ చేసుకోండి కావాలంటే సేమ్ జరుగుతుంది మీకు, అది ఇప్పటికే జరుగుతున్నది అదే. అలాగే బొబ్బిలి రాజావారు శ్రీ రాధాకృష్ణ స్వామి వేణుగోపాల స్వామి ఇచ్చి ప్రతిష్ఠ చేయించారండి. అలాగే క్రమక్రమంగా ఇప్పటికే ఒక 6-7 సంవత్సరాల నుంచి ఈ దేవాలయాన్ని అలాగే అభివృద్ధి చేస్తూ తీసుకొని వచ్చామండి. ఇక్కడ ఉండే గ్రామ పెద్దలు కొంతమంది సహకారంతో ఈ దేవాలయం అలాగే అభివృద్ధి అవుతున్నదండి. ఇదండి సుబ్రహ్మణ్య స్వామి చాలా ఫేమస్ అండి. కుజదోషం ఉన్న వాళ్ళు ఇక్కడ పూజలు చేయించుకుంటారు. అలాగే ఈ 3 జిల్లాల్లోకి ఫేమస్ అయినది మేధా దక్షిణామూర్తి అండి. ఆయన పూజ కూడా లక్ష్మీవారం నాడు చేయించుకుంటారు. గురుబలం కుజబలం కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చి చేయించుకుంటారు. ఇప్పటి వరకు ఎవరు ఎంతమంది చేయించుకున్నారో వాళ్ళందరికీ కూడాను మంచి ఫలితాలు వచ్చాయి. వాళ్ళ ద్వారా కూడా కొంతవరకు డెవలప్ జరిగింది.
చూస్తున్నారు కదా, ఇది ఎంత పురాతనమైన ఆలయమో, ఎన్నో మహిమలు ఉన్న ఆలయం అనమాట. ఇది మన కోటేశ్వర స్వామి ఆలయం లాంటి ఆలయమే. ఇదైతే మిస్ అవ్వద్దు, అందరూ విజిట్ చేయండి. ఇది త్రేతేంద్ర స్వామీజీ వాళ్ళ శివలింగం. ఆయన ఇక్కడే జీవ సమాధి అయ్యారంట.
నుంచి ఒక 15 సంవత్సరాల వరకు కూడా ఈ దేవాలయాన్ని భట్ల విశ్వనాథం గారు ఫ్యామిలీ ఇచ్చేసేవాళ్ళు. తర్వాత ఇది ఎండోమెంట్లో కలిసిపోయింది, ఎండోమెంట్కి ఇచ్చారు. అక్కడ దగ్గర నుంచి ఇప్పుడు ఎండోమెంట్ వారే చూస్తున్నారు. వాళ్ళు వంశపారంపర్యంగా ఈ భట్ల విశ్వనాథం గారి తరపు వాళ్ళు.
ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోలు రావాలంటే మాత్రం బెల్ ఐకన్ అయితే నొక్కండి. చూస్తున్నారు కదా, ఈ ఆలయం శ్రీ శ్రీ ఉమా లక్ష్యేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం అనేది మన కోటేశ్వర స్వామి ఆలయానికి సమానంగా అయితే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే తూర్పు దిక్కునైతే శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయం, పరమటి దిక్కున శ్రీ ఉమా లక్ష్యేశ్వర స్వామి ఆలయం. గొప్ప అద్భుతంగా ఉన్నాయి కదా రెండు ఆలయాలు కూడా ఓల్డెస్ట్ ఆలయాలే. ఇది 6వ శతాబ్దానికి చెందిన ఆలయం. ఈ ఆలయం మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. ఎంతమంది రావాలనుకున్నా సరే వచ్చేసండి. ఇది కూడా ఎంట్రీ అనేది మన అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయం మించే ఉందన్నమాట. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.